Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఈ ఇయర్ జరగబోయే NEET EXAM point ఆఫ్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అప్డేట్ అయినా చూద్దాం. సో మ్యాక్సిమం ఈ ఇయర్ NEET EXAM May 6th అయితే స్టార్ట్ అవ్వడం జరిగే ఛాన్స్ అయితే మాత్రం ఉన్నాయి. అయితే May 6th జరిగేటువంటి NEET EXAM ఏదైతే ఉందో దీనిలో ఉన్నటువంటి చేంజెస్ ఏంటనేది మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో ఇందులో మనకి ఫస్ట్ చేంజ్ వచ్చేసరికి NEET EXAM point of వ్యూలో ఇయర్ ఏంటంటే జేఈ మెయిన్స్ ఏ విధంగా అయితే జరుగుతుందో అదే విధంగా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాలని చెప్పి అయితే మాత్రం వీళ్ళు చూడడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఆన్లైన్ ప్రాసెస్ని తీసుకురావడం జరుగుతుంది. అంటే కంప్యూటర్ బేస్డ్లో క్వశ్చన్ పేపర్ రావడం జరుగుతుంది. మీరు మౌస్తో క్లిక్ చేయాల్సి ఉంటుంది క్వశ్చన్ ఆన్సర్ అనేవి. సో ఈ రకంగా మనకి ఆన్లైన్ ప్రాసెస్ అయితే మాత్రం ఈ ఇయర్ నుంచి, లాస్ట్ ఇయర్ ఎంత ఇబ్బంది జరిగిందో మీ అందరికీ తెలుసు. సో అటువంటి ఇబ్బందులు ఎటువంటి రాకుండా ఉండడం కోసం ఆఫ్లైన్ ప్రాసెస్ కాకుండా ఆన్లైన్ ప్రాసెస్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలని చెప్పేసి వీరు చూడడం జరుగుతుంది. అది దీనికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ వస్తారు ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఆన్లైన్ ఎగ్జామ్ అనేది May 6 నుంచి స్టార్ట్ అయ్యి ఒక 10 డేస్ వరకు జరిగే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ లాగా ఇది కండక్ట్ చేయడానికి అవ్వదు కాబట్టి ఇది May 6 నుంచి మనకి ఏవో ఒక 10 డేస్ వరకు కూడా ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అనేది జరిగే ఛాన్స్ అయితే మాత్రం ఉండడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఆన్లైన్ ప్రాసెస్లో ఏమన్నా ఇబ్బంది అయితే కొన్ని కొన్ని అంటే లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ మంది ఎగ్జామినేషన్ రాయడం జరిగింది. అదే ఎక్కువ మంది ఎగ్జామినేషన్ రాయాల్సి వస్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆన్లైన్ అందరికీ ఆన్లైన్ ప్రొవైడ్ చేయలేకపోవచ్చు. అలాగే ఆన్లైన్ అనేది అందరికీ అవైలబుల్ అన్ని కాలేజెస్లోనూ అంటే సెంటర్స్లోనూ అవైలబుల్ ఉండకపోవచ్చు. కాబట్టి హైబ్రిడ్ ప్రాసెస్ కూడా వీళ్ళు రావడం జరుగుతుంది. హైబ్రిడ్ ప్రాసెస్ అంటే ఆఫ్లైన్లోనూ ఎగ్జామ్ ఉంటుంది, అదే మనకి ఆన్లైన్లో కూడా ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఆఫ్లైన్ అనేసరికి వస్తుంది పెన్ అండ్ పేపర్ ఇదివరకు ఏదైతే ఉందో ఆ మెథడ్లో మనకి ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్ ప్రాసెస్లో జరగడం జరుగుతుంది. లేదంటే ఆన్లైన్ చూస్ చేసుకుంటే ఆన్లైన్ ప్రాసెస్లో మనకి ఏదైతే కంప్యూటర్ బేస్ ఉందో, అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఎంసెట్ ఎలా జరుగుతుందో అలాగే మన జేఈ మెయిన్స్ ఎలా జరుగుతుందో అదేవిధంగా ఈ కంప్యూటర్ బేస్డ్లో మీరు మౌస్తో క్లిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రకంగా ఏదైనా సరే ఈ రెండు ప్యాటర్న్లు కూడా రెండు కలిపి పెట్టేదాన్ని మనం అంటే హైబ్రిడ్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. అయితే హైబ్రిడ్ ప్రాసెస్లో వచ్చేసరికి ఆన్లైన్ ప్రాసెస్ స్టూడెంట్ కావాలా లేదంటే ఆఫ్లైన్ కావాలన్నది అది కంప్లీట్గా ఏంటంటే స్టూడెంట్ తాలూకు చాయిస్ మీద డిపెండ్ అవుతుంది. అంటే వీళ్ళు ఏదైతే అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ వీళ్ళు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకుని ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టాలా ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టాలనేది వాళ్ళు దాన్ని బట్టి డిసైడ్ అవ్వడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ వచ్చేసరికి సో లాస్ట్ ఇయర్ వచ్చేసరికి లాస్ట్ ఇయర్ మాకు 24 lakhs వరకు కూడా NEET EXAM స్టూడెంట్స్ రాయడం జరిగింది. సో ఇంత ఎగ్జామ్ కండక్ట్ అయినప్పుడు ఈ అందరికీ టోటల్ అందరికీ ఆన్లైన్ ప్రాసెస్ అనేది అవైలబుల్ ఉండకపోవచ్చు కాబట్టి ఆఫ్లైన్ ఆన్లైన్ హైబ్రిడ్ ప్రాసెస్ అయితే ఇయర్ తీసుకురావడం జరుగుతుంది. అయితే మ్యాక్సిమం ఇది ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది స్టూడెంట్ తాలూకా పర్సనల్ ఒపీనియన్ మీద డిపెండ్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం చాలామంది 75% వరకు మనకంటే ఆన్లైన్ ఎగ్జామ్ రాయడానికే స్టూడెంట్స్ ఇష్టపడతారని చెప్పి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆన్లైన్ ఎగ్జామే చూస్ చేసుకున్న రీజన్ ఏంటంటే ఏదైతే మన జంబ్లింగ్ ప్రాసెస్లో పేపర్ సెట్స్ డివైడ్ చేయడం ఇవన్నీ కూడా టైం కొద్ది వేస్ట్ అవుతుంటుంది. అదేవిధంగా మనకి ఏంటంటే బబ్లింగ్ పాయింట్ ఆఫ్ లో కూడా సరిగ్గా బబ్లింగ్ చేయకపోయినా అలాగైనా సరే మార్క్స్ అనేవి తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు కాబట్టి మ్యాక్సిమం చాలామంది స్టూడెంట్స్ ఆన్లైన్ ఎగ్జామినేషన్నే చూస్ చేసుకునే ఆస్కారం ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా కంప్లీట్గా ఎలా కండక్ట్ చేయాలని ఇంకా వీళ్ళు డెసిషన్ అయితే తీసుకోలేదు, త్వరలో డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది కన్ఫర్మ్ అవ్వచ్చు మ్యాక్సిమం. కాబట్టి స్టూడెంట్స్ మీ అందరూ కూడా ఈ NEET EXAM point ఆఫ్లో ఈ హైబ్రిడ్ ప్రాసెస్ తీసుకొస్తే ఆన్లైన్ ఆఫ్లైన్ మీరు చూస్ చేసుకుంటుంది. ఓకే, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.